గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది CID దర్యాప్తు జరుగుతున్నాయి కదా. ల్యాండ్ అండ్ పేదలకు ల్యాండ్ ఇచ్చారు కదా, ఆ స్థలాలు కొన్న దగ్గర కూడా వీళ్ళు అమౌంట్లు సరిగ్గా ఇవ్వలేదు. ఒక నలభై లక్షలకు ఒక ఎకరం పొలం కొంటే ఒక పది లక్షలు ఇచ్చి కనుమ ముప్పై లక్షలు ఆపేరు అన్నది. అలాగే పక్క రాష్ట్రంలో మందు ఆరు వందలు ఉంటే మన దగ్గరేమో ఎనిమిది నలభై తొమ్మిది వందలు. అంటే ఇవన్నీ కూడా దర్యాప్తు చేస్తున్నారు. పక్క రాష్ట్రంలో అరవై పైసలు ఉంటాయి, ఇక్కడేమో రూపాయి ఉంటుంది ప్రతి ఐటమ్. ఈవెన్ గవర్నమెంట్ ఏది కొన్నా సరే, ఒక పైపు కొన్నా సరే, ఒక ఎలక్ట్రిక్ సామాన్లు ఏం కొన్నా సరే, ఒక వైర్ కొన్నా సరే, పక్క రాష్ట్రం నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు కొంటే మన రాష్ట్రం రూపాయి ఇరవై ఇరవై పైసలకి అట్లా కొన్నా అంటే లక్ష ఇరవై వేలకి, ఆ పక్క రాష్ట్రం అరవై వేలకి కొంటాయి. అలాగే మనం ఇంకోటి చెప్పుకునే విషయం ఏంటంటే, ఈ యొక్క మందు మందు ఎంత దారుణం అంటే మనీ పెట్టి మరీ తీసుకున్నారు. మనీ, ఓన్లీ మనీ. ఎంత ధైర్యం అంటే ముప్పై సంవత్సరం ముప్పై సంవత్సరాలు నేనే సీఎం అయిపోతూ ఉంటాను, జీవితకాలం one seventy five, next trip one seventy five వచ్చేస్తాయని ఒక ఆశతో నేనే సీఎం ఉంటాను. మద్యంలో మాత్రం క్యాష్ తీసుకుని మద్యం అంతా కూడా ఇష్టం వచ్చిన బ్రాండ్లు అమ్మి, ఈవెన్ లేబులు, ఈవెన్ కింగ్ఫిషర్ లైట్ స్ట్రాంగ్ ఉంటుంది, అది అంతకుముందు వీడియోలో కూడా చెప్పిన. కానీ ఇక్కడికి వచ్చేటప్పుడు అంటే ఫిగ్మాన్ ఉంది, అదేంటి ఫిగ్మాన్ ఉందని అడిగా, ఇక్కడ ఎలాగ ఉంది అన్నారు. అరే అదే హైదరాబాద్ లైట్ స్ట్రాంగ్ అని రెండు ఉంటాయి. అలాగే బ్రాండ్ వాళ్ళదే, రాయల్ స్టాగ్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇంకా ఉన్నాయి కదా, మనకు మందు పేర్లు తెలియదు. ఆ బ్రాండ్ వాళ్ళదే, కానీ ఇక్కడికి వచ్చేటప్పుడు మారిపోద్ది, దాంట్లో మందు వీళ్ళదే, స్టిక్కర్ వాళ్ళదే, కంపెనీదే స్టిక్కర్. అంటే ఎంత దారుణమైన అవినీతి చేస్తారు అనడానికి ఇది CID ఇవన్నీ కూపీ లాగుతుంది. CID హండ్రెడ్ పర్సెంట్ ఈ ల్యాండ్ శాండ్ శాండ్ కూడాను పెద్ద పెద్ద గుట్టలు వేస్తారు, ఒక పదిహేను అంతస్తులు గుట్టలు వేస్తారు. ఆ కొత్తపేట ఇటు సైడు, నెక్స్ట్ చిత్తూరు ఇటు సైడు, అంతంత పెద్ద పెద్ద గుట్టలు వేసి శాండ్ మాఫియా చేశారు. అలాగే లిక్కర్ మాఫియా కూడా అదే స్టే స్టేజ్లో ఉంది. ఇంకోటి జగనన్న ఇల్లు ఇస్తున్నారు కదా, అక్కడ కూడా అంతే, అది పెద్ద మాఫియా. ఇలాగా ఇలా చెప్పుకుంటా వెళ్తే ప్రతి దాంట్లోనూ కూడా స్కాములు ఒక్కోటి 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 బయటపడటానికి సిద్ధంగా ఉంది. CID ఆల్రెడీ స్టార్ట్ చేసింది. అలాగే మన సజ్జల రామకృష్ణ గారికి అంటుకునే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ కనపడుతుంది.
ఎవరన్నా సరే ఇలా ఇంత దారుణమైన స్కాములు చేయడం మాత్రం కరెక్ట్ కాదు. ప్రజలు చూస్తూ ఉంటారనుకున్నారు, ఓటుతో బుద్ధి చెప్పారు. ఆ పచ్చి మందు అమ్మి పిచ్చి మందు అమ్మి జనాల హెల్త్ ఖరాబ్ చేసి ఇవాళ ఎందుకు కాకుండా ప్రతిపక్ష హోదా లేకుండా వెళ్ళిపోయిన జగన్ గారికి మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ప్రజలు అమాయకులు అనుకోవడం, మనం అమాయకులు. ఎక్కడ ఏం చేయాలో ప్రజలకు తెలుసు. అలాగే ప్రతి దాంట్లో కూడా ఒక బిల్డింగ్, ఒక పాఠశాలలో ఒక బిల్డింగ్లో నాడు నేడు కార్యక్రమం జరిగితే దాంట్లో కూడా విపరీతమైన అవినీతి జరిగింది అన్నది CID చంద్రబాబు నాయుడు గారికి చెప్తుందంట. సిమెంట్ బస్తాలు ఐదు వందలు పడి ఇక్కడ వెయ్యి రాయటం, అలాగే డైరెక్ట్ హెచ్ఎం సంతకం పెట్టేసి బిల్లు పాస్ చేసేయటం, అక్కడ చైర్మన్ ఉంటారు వాళ్ళు వీళ్ళందరూ కలిసి బిల్లు పాస్ చేయడం, ఇవన్నీ కూడా CID ఎంక్వైరీలో తేలుతున్నాయి. ఇవన్నీ కూడా బిగుసుకునే టైము వచ్చేసింది. వేచి చూడాలి ఏమవుతుందో.